ఉండగానే ఈ ఉపవాస పండుగల చివరి ఘట్టానికి, చివరి సభకు మనం వచ్చేసాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాలం ఎంత త్వరితగతిన ముగించబడతా ఉందో, ముందుకు కదిలిపోతుందో దీన్ని బట్టి మనము గ్రహించుకోవాలి. ఈ పండుగల ద్వారా మీరెంతో ఆశీర్వదించబడుతూ వచ్చారు. ఈ నాలుగవ దినాన మరింత ఆశీర్వాదకరమైన, మరింత దీవెనకరమైనటువంటి, మరింత ఆరాధిస్తూ ఈ చివరి దినాన దేవుని యొక్క మాటలు మనతో పంచుకోవడానికి మరి ఎంతో కాలంగా ఈ యొక్క మీటింగ్స్ అనుకున్న
దైవజనులు, మహిమ మినిస్ట్రీస్ యొక్క అధినేతలు, మీ సంఘ కాపరి, మాకెంతో గౌరవమైనటువంటి సాల్మన్ రజాయి గారికి, సంఘానికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కనుక అభిషక్తులైనటువంటి దేవుని సేవకులు వేదిక మీద ఉన్నారు. వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప చేత గత మూడు దినాలు కూడా బలమైనటువంటి సందేశాలు విన్నారు. నేను కూడా ఆ రెండు దినాలు మీతో పాలుబొమ్మలు పొందడం జరిగింది. ఈ మూడో రోజు దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశములో కొద్ది నిమిషాలు దేవుని మాటలను దేవుని బిడ్డలను ధ్యానం చేయడానికి, మరి నాకంటే ముందు మాట్లాడే వారికంటే నేను పెద్ద బలవంతుడేం కాదు, కానీ ఈ రాత్రి దేవుని బిడ్డల దేవుని ప్రేమను బట్టి, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి అవకాశాన్ని బట్టి ఈ రాత్రి దేవుని బిడ్డలారా మీ మధ్యలో మాట్లాడటం నిలబడుతున్నాను. ఆయన లేకుండా నేను కూడా ఈ మీటింగ్ పెట్టను, నేను లేకుండా ఆయన కూడా ఈ మీటింగ్ పెట్టరు. ఇది మా ఇద్దరి మధ్యలో దేవుని బిడ్డలు, దాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. కనుక రాత్రి కొద్ది నిమిషం దేవుని బిడ్డ రాత్రి ఒక చక్కటి మాటను మీకు జ్ఞాపకం చేసి తర్వాత దేవుని వాక్యంలోకి వెళతాను. అలాగే పక్కన ఉన్నటువంటి స్త్రీలలో కూడా దేవుని బిడ్డలు జాగ్రత్త గమనించండి. మానవునిలో భక్తి ఉన్నా లేకపోయినా ఈ లోకంలో దేవుని బిడ్డలు దేవుని ఎరిగిన మనకి తెలిసి చెప్పండి. జ్ఞానేంద్రియాలు తెలిసిన వాళ్ళు చెప్పండి, చేతులు ఎత్తడం కదా, రాత్రి నిజమంటే ఆయన చెయ్యొత్తుల. జ్ఞానేంద్రియాలు అంటే దేవుని మానవుని యొక్క దేహములో మన అంటే దేవుని బిడ్డరా ఒకటి కన్ను, రెండు దేవుని బిడ్డల చెవులు, మూడు ముక్కు, నాలుగు నాలుగు. అయితే మీరు గమనించండి, ఎందుకు దేవుడు ఈ జ్ఞానేంద్రియాలు పెట్టాకి? నాలుక ద్వారా రుచిని తెలుసుకోవడానికి ప్రతి అవయవానికి దేవుడు ఒక పనిని పెట్టి ఇది చుట్టూ ఉన్నటువంటి వాటిలో మంచిని, చెడుని, అపవిత్రతను దేవుని ఎరగని వారికి అందరికీ దేవుని బిడ్డలారా ఈ జ్ఞానేంద్రియాలరా ఈ ఐదు జ్ఞానేంద్రియాలలో నేను చాలామంది మార్కులు వేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు మార్కులు వేసుకోమంటే ఎన్ని వేసుకుంటారో తెలియదు, కానీ నీ బుడ్డిలో ఉంచబడి. ఇక్కడ చూడండి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఒక స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీ బుడ్డిలో ఉంచబడి. చాలామంది డబ్బుని, బంగారాన్ని, వస్తువులని రోజుల్లో ఏముంది అంటే జ్ఞానం లేదు. ఆ రోజున సరైన అంట దేవుని మరలా నీ అవసరానికి వాడుకుంటాం. దేవుని బిడ్డలారా గమనించండి, నువ్వు దాచుకునే డబ్బు అయినా, నువ్వు నేత్రాలు, కళ్ళు, ఆ కళ్ళల్లోంచి వచ్చినటువంటి అంట బుడ్డిలో నువ్వు దాచి ఉంచావు నా కన్నీళ్ళు అంటున్నాడు. దేవుని దగ్గర బుడ్డు ఉంది, ఎక్కడుంది? ఈ రాత్రి ఆ కన్నీళ్ళు నువ్వు దాచుకోకపోతే ఈ రాత్రి నువ్వు బాధపడి రాత్రిని జ్ఞాపకం. నీ దేహమునకు దీపము కన్ను గనక ఈ కన్ను చెడ్డదైతే ఏమి జరుగుతుందో తెలుసా? నీ దేహమంతా చీకటి. ఇది ఎవరు చెప్పారో తెలుసా? దేవుడా, లోక రక్షకుడు మన కొరకు ప్రాణం పెట్టి సమాధిని గెలిచి లోకములో మృత్యుంజయుడిగా తిరిగి లేచిన నజరేయుడైన యేసు ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసండి? నీ దేహమునకు ఇదిగో ముఖ్యమైనది కన్ను, ఇది జ్ఞానేంద్రియము. నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నీవు తెలుసుకోవడానికి, నీవు గ్రహించడానికి ప్రభువు ఇచ్చిన ఈ కన్ను ద్వారా నీవు చేయవలసింది ఏంటో తెలుసండి? నీ దేహములోనికి చీకటి రాకుండా, లోకము రాకుండా, పాపము రాకుండా, అపవిత్రత రాకుండా, నీ దేహములోనికి దేవుని బిడ్డలారా వెలుగే నీ లోపలికి రావటానికి నీ దేహమంతా కూడా వెలుగుమై ఉండాలని యేసు ప్రభు. నీ ప్రయాణము, నీ పనులు, నీ క్రియలు, నీ అవసరతలు అంతా చీకటే, అంతా చీకటే. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. అదే దేవుని వాక్యం ఏమి రాయబడిందంటే, చెడ్డదైపోయిందో నీ దేహములో ఉన్నటువంటి ఆత్మ కూడా ఏమైపోతుందో తెలుసా అండి? చీకటే. నీలో ఉన్న ఆత్మ కూడా చల్లారిపోతుంది. నీలో ఉన్న ఆత్మ కూడా దేవుడైనా చల్లారిపోతూ ఉంది. ఎందుకో తెలుసా? నీ దేహమునకు ముఖ్యమైన కన్ను ఎప్పుడైతే చెడ్డదవుతుందో నీలో ఉండేటువంటి ఆత్మ కూడా చల్లారిపోతూ ఉంది. అవునండి, వాక్యమేనా? జాగ్రత్తగా ఆలోచిద్దాం. పరిశుద్ధ గ్రంథములోంచి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా, వినండి దేవుని బిడ్డలారా. ఆనాడు ఆది మానవులైన ఆదాము అవ్వ ప్రతిరోజు దేవుడు వారితో సహవాసం చేసేవాడు. రోజు దేవుడు వారితో మాట్లాడేవాడు. రోజు దేవుడు వారి దగ్గరికి వెళ్ళేవాడు. ఆదాముతో కలుసుకునేవాళ్ళు, ఆదాముతో మాట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు దేవుడు ఆదాము దగ్గరికి వచ్చేటప్పటికి దేవుని బిడ్డలారా, ఆదాము దగ్గరికి రాటలా, అవ్వ దగ్గరికి రాటలా, ఏమి జరిగిందని దేవుడు అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, అక్కడ ఉన్న తల్లి ఎవరు? ఆదాము గారి యొక్క భార్య అవ్వమ్మ గారు ఏం చేసిందో తెలుసా దేవుని బిడ్డలారా? ఆదన్నది దేవుడు వెళ్ళొద్దన్న స్థలం, దేవుడు తాకవద్దన్న స్థలం, దేవుడు కూర్చోవద్దన్న స్థలం, దేవునికి ఏదైతే అయిష్టమో, దేవుడికి ఏదైతే మంచిది కాదో, దేవుడికి ఏది చెడ్డదో అదేమో కలిసింది తెలుసా దేవుని బిడ్డలారా? నీకు అందమైనది.
ఎవరికి అందమైనది దేవుని బిడ్డలంటే మీరు గమనించండి, ఈ రాత్రి చెప్పే మాట, ఎవరి కన్నైతే దేవుని బిడ్డరా ఈ లోకములో చెడ్డదైపోతుందో, ఎప్పుడైతే దేవుడు ఎప్పుడైతే దేవుడు తినవద్దన్న పండును ఆ దానిలో అవ్వ దేవుని బిడ్డరా, అవ్వ దేవుని బిడ్డరా తనకు తానే కాదు ప్రపంచమంతటికి కూడా పాపమును తెచ్చింది, పాపమును తెచ్చింది. దేవునికి స్తోత్రం చెప్తారు గట్టిగా హల్లెలూయా. చెప్పారు గట్టిగా హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఈ రాత్రి అంశం ఏంటి తెలుసా దేవుని బిడ్డలారా? జ్ఞానేంద్రియములలో ముఖ్యమైనది కన్ను. ఆ కన్ను కలిగినటువంటి ఈ కీర్తనాకారుడు అన్నాడు. జరుగుతుంది తెలుసా దేవుని బిడ్డలారా? ఈ రాత్రి మీరు జాగ్రత్తగా గ్రహిస్తే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా అందరికీ కన్నీళ్ళు రావు. వస్తాయా? ఈ రాత్రి మీకు జ్ఞాపకం చేస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఒకరోజు ప్రార్థన చేయటం ఇంటికి వెళ్ళా, నేనే వెళ్ళా. ఒక సహోదరు ఇంట్లోంచి గబగబ వస్తుంది, కళ్ళలో నీళ్ళు వస్తుంది, కళ్ళలో నీళ్లు గారుస్తుంది. ఏంటమ్మా ఏడుతున్నాను? లేదు లేదు, నోటమ్మడు మాట్లాడట్లా, నోటమ్మడు మాట్లాడట్లా, ఏమి లేదని అంటుంది. ఏంటమ్మా అంటే ఉల్లిపాయలు కోసుకోసి వచ్చిందంట. ఆ ఉల్లిపాయలు కన్నీళ్ళు వచ్చింది. వెళుతూ ఉన్నప్పుడు నీ కంటిలో పడిన నలకలు వచ్చిన ఆ కన్నీళ్లు దేవుని బుడ్డిలో దాచబడవు. నీకుంటున్న కంటిలో పడిన కారణం వల్ల వచ్చేటువంటి కన్నీళ్లు దేవుని దగ్గర బుడ్డిలో దాచబడవు. ఈ కన్నీళ్లు వేరు, ఈ కన్నీళ్ళు వెనకన చరిత్ర వేరు, ఈ కన్నీళ్ళు వెనకన రహస్యం వేరు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. అది దమస్కో మార్గం, అది దమస్కో మార్గం. ఆ మార్గంలో వెళుతున్నాడు. బెన్యామీను గోత్రములు పుట్టాడు, ధర్మశాస్త్రం బాగా ఎరిగిన వాడు, వాక్యం ప్రావీణ్యత కలిగిన వాడు. రోమాసలు దేవుని బిడ్డలారా పిలిచి దేవుడు మాట్లాడిన వెంటనే సౌలుకు దేవుడు గమనిస్తే రెండు కళ్ళు మూసేసాడట దేవుడు. అయ్యా ఏంటయ్యా రెండు కళ్ళు మూసేసావంటే దేవుని బిడ్డలారా రెండు కళ్ళు మూసేసి రెండు మూడు రోజులు కూడా అన్న పానములు లేకుండా అతను అలాగే ఉంచేసాడు. ఎవరు వీరు అంటే దేవుని బిడ్డలారా బెన్యామీను గోత్రములో పుట్టినవాడు. ఇతను ఎవరంటే ఇశ్రాయేలుకు మొదటి రాజు వంశములో పుట్టి ఆ కళ్ళల్లోంచి కన్నీరు రాదు. అతనిలో ఏముందో తెలుసా అండి? ఆయన పేరుకు అర్థమేంటో తెలుసా? సౌలు అంటే అహంకారి, అహంకారి. దగ్గరే దేవుని సేవకుడైన ఆత్మచేత నింపబడి కృపతో నింపబడిన స్టెపను దగ్గరుంటే రాళ్లతో కొట్టించి చంపించిన కఠినుడు దేవుని బిడ్డ సౌలు. అంటే మీరు గమనించండి, అతని కళ్ళల్లో ఏముందో తెలుసా? పొరలున్నాయి అట, పొరలున్నాయి. ఈ కళ్ళల్లో దేవుని బిడ్డ అహంకారము. సామెతల గ్రంథంలో చెప్తాడు ముప్పై అధ్యాయం పదమూడు, వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా దేవుని బిడ్డ? వాళ్ళ యొక్క అహంకారం వేరు, వారి కళ్ళు వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు. దేవుని బిడ్డలారా ఈ రాత్రి ఈ కీర్తనకారుడు అంటున్న మాట ఏంటో తెలుసా అండి? అయ్యా నా కన్నీళ్ళు నీ యొద్ద బుడ్డిలు ఉందయ్యా, ఆ బుడ్డిలో నా కన్నీళ్ళు దాచబడ్డాయి. ఏ కన్నీళ్ళు దేవుని బిడ్డలారా? ఎవరి కన్నీళ్ళు దాచబడతాయి? ఈ రాత్రి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆలస్యమైన వచ్చే బాగా కంగారు పడబాకండి అమ్మా. రాజ్యము పూర్తి చేయండి. రాత్రి కూడా పాపం ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. ఎవరు? రాత్రి అయ్యగారు రాత్రి వాక్యం చెప్పాడు. అయ్యగారు ఒక మాటకి వెనకాల ఒక మాట మీరు అందించట్లా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని రాడు విందు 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 విందు. మీరు అందరికీ ఇక్కడ పరలోకం వెళ్ళాలనుకున్న అందరు చేతులు ఎత్తండి. పరలోకం వెళ్ళాలనుకున్న వాళ్ళు నిజం చెప్పండి, నిజంగా చేతులు ఎత్తండి. పరలోకం వెళ్ళాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తమన్నాను. అబ్బో చాలా.